హాయ్ అండి అందరికీ. నూట ముప్పై ఆరు గజాల ఖాళీ సైట్ సేల్కుందండి. విజయవాడ గౌరీ శంకర్ నగర్లో అనమాట ఇది. అంటే ఇది అడ్రస్ చెప్తున్నాను, లొకేషను బల్లెంవారి వీధి నుండి మురళీనగర్కి వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో గౌరీ శంకర్ నగర్ గౌరీ శంకర్ నగర్ number one two three four five six దాదాపుగా పది లైన్లు ఉన్నాయి. గౌరీ శంకర్లో నూట ముప్పై ఆరున్నర గజాల ఖాళీ సైట్ అనేది నివాసాల మధ్యలో చుట్టూరు మీరు అపార్ట్మెంట్స్ చూస్తున్నారు కదా, ప్లస్ సిమెంట్ రోడ్డు. ఈ నివాసాల మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఖాళీ సైటు పంతొమ్మిదిన్నర వెడల్పండి, వెడల్పు పంతొమ్మిదిన్నర, లోతు అరవై మూడు, నూట ముప్పై ఆరున్నర గజాల ఖాళీ సైట్ అనేది సేల్కుంది. ఇందులో ఏదన్నా కట్టుకునేందుకు చాలా అనువుగా ఉంటుంది, చాలా రీజనబుల్గా ఉంది. నలభై వేలు గజం వస్తుందండి ఇది. నూట ముప్పై ఆరు గజాలు ఇంటూ నలభై వేలు ఎంత ఉంటుందో మీరే క్యాల్కులేట్ చేసుకోండి. మరొకసారి చూపిస్తున్నాను నేను. నివాసాల మధ్యలో సిమెంట్ రోడ్డు కూడా ఉంది. ఈ ఓపెన్ సైట్ అనేది సేల్కుంది. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు.